ఈ అశోక్ చెట్టు కాయలు చూడండి ఎంత వింతగా ఉన్నాయో. ఫస్ట్ టైం ఇలాంటివి చూస్తున్నాను నేను. ఇదిగో ఇవన్నీ అశోక్ చెట్టు కాయలే. భలే ఉన్నాయి, భలే ఉన్నాయి. ప్రకృతి ఇచ్చిన అశోక చెట్లని అందరూ మోడర్న్గా గొడుగు ఆకారంలో కత్తిరించేస్తారండి. నాకు చాలా ఏడుపు వస్తుందండి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి చెట్లు. మా ఇంటి చెట్లు అండి ఇవి. 200 సంవత్సరాల క్రితం చెట్లులా ఉంటాయి ఇవి. మేము మాత్రం కత్తిరించమండి. పశు పక్షి చెట్లు ప్రేమికులు అండి మేము. కదా నేను అనేది. ఇయ్యి.
ఇలా చిరిగిపోతుంది.
అశోక్ జంషెడ్పూర్లో కూడా అండి ఇంత పెద్ద పెద్ద చెట్లని కంపెనీ క్వార్టర్స్ ఇచ్చింది. అందులో ఎన్ని సంవత్సరాలు ఉంటామో మనకు తెలీదు. కానీ అందరు ఇక్కడ అంబ్రెల్లా లాగా కత్తిరించేస్తారండి, మోడర్న్గా కత్తిరించేస్తారు. నాకు చాలా ఏడుపు వస్తుందండి. చూడండి ఇంత పెద్ద పెద్ద చెట్టుల్ని, ప్రకృతి ఇచ్చిన చెట్లని అందరూ అంబ్రెల్లా లాగా కత్తిరించేస్తారండి. మారేడు చెట్టు అండి, రోజు శివుడికి పెట్టుకోవచ్చు. ఇది మారేడు చెట్టు అనమాట. మా ఇంటి మారేడు చెట్టు. ఎంత ఎంత పెద్ద చెట్టు చూడండి మారేడు చెట్టు. నేరేడు చెట్టు చూడండి ఎంత బాగుందో, పెద్ద నేరేడు చెట్టు. అశోక్ చెట్టు యొక్క గింజలు చూడండి, కాయలు ఎంత బాగున్నాయో. నేను మొదటిసారిగా చూస్తున్నాను. ఎంత వింతగా ఉన్నాయో ఇవి, గుచ్చులు గుచ్చులుగా ద్రాక్ష గుత్తుల్లాగా ఎంత బాగున్నాయో చూడండి. మా ఇంట్లో ఫస్ట్ టైం నేను చూస్తున్నానండి. చూడండి అది మా ఇంటి అశోక్ చెట్లు. మేము అసలు చెట్లు కొట్టించాం. చెట్లు, పశువులు, పక్షులు అన్నీ మాకు ఇష్టం కదండి. ఎంత పెద్ద పెద్ద వృక్షాలు చూడండి ఇవి. ఇది నేరేడు చెట్టు.